నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కోనసీమ జిల్లా కొత్తపేటలో శుక్రవారం పింఛన్ల పంపిణీలో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేద ప్రజల అభ్యున్నతే తమ ప్రభుత్వ ధ్యేయమని, ప్రతి పింఛన్ వెనుక ఒక జీవిత ఆశీర్వాదం ఉందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో మొత్తం నలభై రెండు వేల ఐదు వందల ఇరవై రెండు మందికి పింఛన్లు అందుతున్నట్లు తెలిపారు. కొత్తపేట నియోజకవర్గం వ్యాప్తంగా మొత్తం పద్దెనిమిది కోట్ల నలభై ఏడు లక్షలు ఉంటుందని పేర్కొన్నారు. ఈ నెలలో కొత్తగా ఏడు వందల అరవై మూడు స్పౌజ్ పింఛన్లు మంజూరు చేయటం జరిగిందని తెలిపారు. పింఛన్ల రూపంలో పేదల జీవితాల్లో భద్రత, గౌరవం కలగజేయడమే టీడీపీ ప్రభుత్వ ధ్యేయం అని ఎమ్మెల్యే అన్నారు.
ఇవాళ మొదలు పెడుతున్నారు. ప్రతి నెల ఈయనకు రెండు వేల రూపాయలు మార్గదర్శుల కింద పీ ఫోర్ కింద అందిస్తున్నారు. వారికి హృదయపూర్వక అభినందనలు. చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కానీ ఈనాడు పదకొండు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. అందులో మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఎనిమిది వందల మందికి ఇస్తున్నాం. ఏమ్మా
సార్, చాలా
ఓకే అమ్మా.
ఎమోషనల్ ఫీల్ అవుతుంది.